Hello అండి, welcome to my channel. Varalakshmi vratham finally complete చేసుకున్నాను అనమాట సక్సెస్ఫుల్గా. శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం, అదే ఫోర్త్ ఫ్రైడే నాడు నేను చేసుకున్నాను అనమాట. సో ఇంత లేట్గా ఎందుకు చేసుకున్నానో రీజన్స్ చాలా ప్రీవియస్ వ్లాగ్స్లో మీకు చెప్తానే ఉన్నాను. సో అయినా మళ్ళీ చెప్తాను, ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. 4 minutes వీడియోనే, చిన్న వీడియో. సో ఇంకా ఫస్ట్ అయితే కనుక ఈ లెహంగా చూసేద్దాం. ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంది మాట శశి, అదే from my page RL designs collection నుంచి. So maroon colour, red colour అన్నమాట. సో టొమాటో రెడ్లా అనిపించింది, బట్ వచ్చేసరికి నార్మల్ రెడ్. లెహంగా క్వాలిటీ చాలా బాగుంది, లెహంగా అయితే చాలా బాగుంది. బట్ కొంచెం లైట్స్ డిఫరెన్స్ వల్ల కొంచెం మనకి కలర్ షేడ్ అనేది డార్క్ అండ్ లైట్ అవుతుంది కదా, అంతకు మించి అయితే లెహంగా అయితే సూపర్. ఇదే మాట నా వ్రతంలో పెట్టే లక్ష్మీదేవి ఫోటో అండి. ఇప్పుడు చాలామంది నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వ్రతం కోసం అయితే షేర్ చేస్తాను. సో తెలియకపోతే తెలియని వాళ్ళు తెలియకపోయే వాళ్ళు అనుకో తెలుసుకోండి. సో సారీ, తెలిసిన వాళ్ళైతే నాకేదైనా తెలియకపోతే మీరు కామెంట్ చేసి అయితే చెప్పండి. సో వ్రతంలో ఎప్పుడు కూడా విగ్రహాలు, డెకరేషన్లు చాలా చాలామంది పెడుతున్నారు, బట్ వ్రతంలో ఫొటోస్ అన్నది పెట్టట్లేదు అన్నమాట. ఫస్ట్ నుంచి విగ్రహాలు, డెకరేషన్లు అన్నీ ఇప్పుడిప్పుడు నుంచి వచ్చినవి, కానీ వ్రతంలో లక్ష్మీదేవి ఫోటో ఎప్పటి నుంచో, సత్యనారాయణ స్వామి వ్రతమైనా లేదంటే వరలక్ష్మీదేవి వ్రతమైనా ఏ వ్రతం అయినా సరే ఫస్ట్ నుంచి మనకి ఆ ఫోటో, ఆ దేవుడి ఫోటో పెట్టి చేయడమే మనకి ట్రెడిషన్ అనమాట. ఫస్ట్ నుంచి కూడా వస్తుంది. బట్ ఇప్పుడు విగ్రహాలు అవన్నీ పెట్టి ఫోటో మానేస్తున్నారు. సో కంపల్సరీ అది ఉండాలి. నాకైతే నేను ఈ పెద్ద ఫ్రేమ్ నేను బాగా దగ్గరుండి చేయించుకున్నాను. నాకు ఎప్పుడు ఇది లివింగ్ రూమ్ హాల్ ఎంట్రన్స్లో ఉంటుంది అన్నమాట. సో పూజ టైంలో, వ్రతం టైంలో తీసి నేను పూజ రూమ్లో పెడతాను అది. ఇంకా నెక్స్ట్ అయితే కనుక ప్రిపరేషన్స్ చూస్తున్నారు కదా. సో ముందు రోజే గ్రైండర్లో గారెల పిండి, బూర్ల పిండి అయితే వేసేస్తున్నాను. ఇంకా మాకు విలేజ్ అన్నాక ఇక్కడ ఆచంటకు వచ్చాక మామిడాకులు, అరిటాకులు, కొబ్బరికాయలు, పువ్వులకి వీటికైతే కొరతే లేదండి నిజంగా. ఇంతకు ముందు అయితే సిటీస్లో కొనుక్కోవడం, దొరకడం కాస్ట్లీ ఉండేది. బట్ ఇక్కడంతా ఫుల్ గ్రీనరీ కాబట్టి ఉండేది ఇవే మామిడాకులు చెట్లు, అరటాకుల చెట్లు ఇవే కాబట్టి సో మాకు ఈజీగా దొరికింది. బట్ పువ్వులు, దండలు ఇవైతే కనుక నేను దగ్గర దగ్గర 1000 రూపీస్ పెట్టి అయితే కొన్నాను. సో వ్రతానికి అయితే 15,000 పైగా అయితే అయిపోయింది అన్నమాట. అమ్మవారికి అయితే 2 చీరలు తీసుకున్నాను. విగ్రహానికి స్టార్టింగ్ చూశారు కదా, అమ్మవారి విగ్రహం కట్టడానికి ఒకసారి, అమ్మవారికి పెట్టడానికి ఏమో ఒక శారీ అండ్ బ్లౌజ్ తీసుకున్నాను. సో రూపుకి ఇంకా వ్రతం, గ్రాసరీస్ ఇవన్నీ కలిపి 15K దాటిపోయింది. ఇంకా ముందు రోజు నాడు ఇదిగోండి పిండ్లు ఇవన్నీ వేయడం, 1 మంత్ నుంచి ఎంత చేస్తున్నా సరే తరగట్లేదు మాట ఈ పనులు అయితే కనుక. సో ఈ గ్రైండర్లో పిండ్లు వేయడం ఇలాంటివి ముందు రోజు చేయొచ్చా అంటే హ్యాపీగా చేసుకోవచ్చు. అది తలకు స్నానం చేసి స్నానం చేసి చేయాలండి. ఏదైనా సరే మనం వంట చేయడం, పొయ్యి వెలిగించడం ఇలాంటివి చేయకూడదు. ఆ రోజు వ్రతం రోజు మార్నింగే చేయాలి. బట్ గ్రైండర్లో పిండిలు వేయడం, మిల్లులకి మనం పిండిలు వేయడం అన్నది కూడా ఎప్పుడు ముందు రోజే కదా చేస్తాము. సో బియ్యం నానబెట్టడం ఇలాంటివి మాత్రం చేసుకోవచ్చు. మళ్ళీ అగైన్ నేను నైట్ స్నానం చేసి మళ్ళీ ముందు రోజు నైట్ పూజ సామాగ్రి అంటే వెండి అలానే ఇంకా ఇవి ఉంటాయి కదా బ్రాస్, ఇవన్నీ కూడా ఫుల్గా పసుపు కుంకాలు బొట్లు పెట్టేస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటే వంటలు అయితే చేయలేము కదా. సో 9 ప్రసాదాలు కాబట్టి పని కూడా ఎక్కువ ఉంటుంది. మాఫ్ కూడా ముందు రోజు మార్నింగే, అంటే ఆల్రెడీ నెల రోజుల నుంచి కంప్లీట్ అలా చేస్తానే ఉన్నాను, వస్తానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అమ్మ వాళ్ళు థర్డ్ వీక్లో చేశారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళా, సెకండ్ వీక్లో అక్కడికి వెళ్ళా, థర్డ్ వీక్లో కొంచెం కుదరలేదు, అందుకే ఫోర్త్ వీక్ అయితే వచ్చింది. సో ఇంకా మాకు రూమ్స్లోని బాగా లైటింగ్ ఎక్కువ వచ్చేస్తుంది, కర్టన్స్ కొంచెం బాగా ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల. సో ఆ కొంచెం రూమ్ డార్క్గా ఉంటే ఎక్కువసేపు కొంచెం మంచి స్లీప్ దొరుకుతుందని చూసారు కదా. ఇలా పేపర్స్ అయితే ఏం చేయాలని ఆలోచించి న్యూస్ పేపర్స్ అయితే ఇలాగ విండోస్కి అయితే అంటించి పెట్టాను. దానివల్ల చూసారా మీకు కర్టన్స్ పేపర్స్ అంటించాక రెండింటికి డిఫరెన్స్ మీకు నేను చూపించాను తెలుస్తుంది. లైటింగ్ ఎక్కువ వస్తుంది, దీనికైతే డార్క్ వస్తుందండి. ఇప్పుడైతే కంప్లీట్ రూమ్ అయితే బాగుంది. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. నచ్చితే thank you all.